నమస్తే భయ్యా, నా పేరు అనిల్.
మీ పేరు? ఇప్పుడు స్పిరిట్ మూవీలో deepika padukone తీస్తారు కదా, తీసేస్తూ అవడం వచ్చి స్టోరీని పిఆర్ టీమ్ కి అయితే లీక్ చేయడం జరిగింది.
అవునవును అవును.
సో దాని మీద మీరు ఎలా స్పందిస్తారు బ్రో?
తీసేస్తే మరి స్టోరీ లీక్ చేసేస్తారా? తెలుగులో డబ్బింగ్ చెప్పు అని చెప్పానంట sandeep reddy vanga డైరెక్టర్ గారు. ఆమె చెప్పాలనేదనట. తెలుగు మీద అంత ఇంట్రెస్ట్ లేనప్పుడు మరి తెలుగులో సినిమాలు ఎందుకు చేయడం? తెలుగు వాళ్ళే కదా ఆదరిస్తుంది, ఇది వేరే వాళ్ళు ఆదరిస్తున్నప్పుడు వేరే దాంట్లో గెలి చేసుకోవచ్చు కదా. సినిమా అనేది ఒకరి చేస్తే రాదనమాట. ఒక డైరెక్టర్ ఎంతో కష్టపడి ఎన్నో రాత్రులు ఎన్నో పగళ్ళు కష్టపడి ఆ రైటింగ్ టేబుల్ మీద ఆయన మీద ఎవరైతే టైం ఉందో ఆ టైం కేటాయిస్తేనే ఆ సినిమా అనేది ఆ స్టోరీ అనేది బయటకు వచ్చింది అనమాట. ఆ స్టోరీని లీక్ చేయాలంటే సినిమా మీద నీకు ఏంటంటే ఒక రెస్పెక్ట్ అనేది లేదన్నట్టే, యాక్టర్ కానట్టే అనమాట. సినిమా మీద ఎవరైతే ప్రేమతో ఉంటారో ఆ సినిమాలో ఉన్నా లేకున్నా, అక్కడ అసలు ఆ సినిమాకి రిలేటెడ్ గా లేకున్నా కూడా ఆ సినిమా అనేది గౌరవిస్తారు అనమాట. సినిమాలో లేకపోతే స్టోరీ లీక్ చేయమంటే నాకు అర్థం కావట్లేదు మళ్ళీ.
ఇప్పుడు సందీప్ వంగ ఎప్పుడెప్పుడు దొరుకుతారని బాలీవుడ్ అయితే కుక్కలాగా కాచుకొని ఉన్నది. సో ఇప్పుడు స్టోరీ లీక్ అవడం సందీప్ వంగ మీద ఏమైనా ఎఫెక్ట్ పడతా? బాలీవుడ్ మొత్తం అసలు చాలా ఫైర్ మీద ఉన్నారు సందీప్ వంగ మీద. ఆల్రెడీ ఆయన తీసిన యానిమల్ మూవీలో క్యారెక్టర్ కూడా సినిమాలో ఛాన్స్ ఇవ్వలేదని కూడా టాక్ వచ్చింది బయటికి. సో దాని మీద మీరు ఎలా స్పందిస్తున్నారు ఇప్పుడు?
అదే లీక్ చేసిన తర్వాత ఇప్పుడు నెగిటివ్ అనేది వస్తా ఉంటుంది. నెగిటివ్ చేసే ఆల్రెడీ నెగిటివ్ అయిపోయింది. కానీ ఒక సినిమాలో దమ్ము ఉన్నప్పుడు స్టోరీ చెప్తే కాదనమాట, స్క్రీన్ ప్లే ఉంటుంది దమ్ము. ఆ స్క్రీన్ ప్లే లో దమ్ము, ఆ స్క్రీన్ ప్లే తీసేంత దమ్ము ఆయనకుంది కంపల్సరీ.
అది
ఆమె స్టోరీ లీక్ చేసినంత మాత్రం అదేంటి మూర్ఖత్వం అంటారు, చేస్తే చేయని పర్లేదు. అలాంటి వాళ్ళని ఏం చేయాలంటే, నేను చెప్పాలంటే తెలుగు సినిమా ప్రేమికుని అనమాట. కానీ ఆ సినిమాని సినిమాలో లేకపోతే అలా చేయడం అనేది చాలా బాధాకరం అనమాట, చాలా తప్పది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిగతా వాళ్ళు కూడా తెలుసుకోవాలి కంపల్సరీ, అర్థమైందా? ఆ సినిమా అయితే మంచి హిట్ అవుతుంది, చూద్దాం మరి ఫర్దర్ ఏం జరుగుతుంది ఏం సంగతి అని చెప్పి.
Okay, thank you.